ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట నియోజకవర్గంలో కూటమి ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ గెలుపు తథ్యమని తెలుగుదేశం పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. సూళ్ళూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీ అటు ప్రచారంలోనూ ఇటు నాయకులను కలుపుకుంటూ వెళ్తూ తండ్రికి తగ్గ తనయురాలుగా తన మార్కును చూపుతుంది. రానున్న సాధారణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున సూళ్ళూరుపేట నియోజకవర్గంలో ఆమె విజయం తథ్యమని, అలాగే రాష్ట్రం అభివృద్ధి పథంలో నడవాలంటే తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, ఈసారి రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీకి గెలుపునకు చేకూరుస్తారని వారు తెలియజేశారు.
జరిగింది. మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చూసాం. అప్పుడు మన నాయకులు నారా చంద్రబాబు.
సృష్టికర్త, రాజకీయ దురంధరుడు, అవరోధాలను సైతం అవకాశాలుగా మార్చుకున్న రాజకీయ చాణక్యుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. సూళ్ళూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం.
నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఈ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి నెలవల విజయశ్రీ గారికి నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ నెలవల విజయశ్రీ గెలుపు కోసం ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కష్టపడి ప్రతి మండలాల్లో, ఆరు మండలాలు, రెండు మున్సిపాలిటీలో ప్రచార కార్యక్రమం ముమ్మరంగా జరుగుతుంది. ప్రతి కార్యకర్త, నాయకులు ఉత్సాహంగా పాల్గొని ఆమె గెలుపు కోసం ఎంతో కృషి చేస్తా చేస్తున్నారు. ఆమె గెలుపు తథ్యం, ఖచ్చితంగా ఆమె ఆ గెలుపు గెలుస్తుంది. ఆమె అసెంబ్లీ స్థాయికి పోయి అధ్యక్ష అనే పరిస్థితి కూడా ఆమెకి కనబడుతుంది. అదే పరిస్థితిలో మేమందరం ఆమె అడుగుజాడల్లో నడిచి అట్టే తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులందరినీ కలుపుకొని అందరూ సమానంగా ఆయనకి ఎన్నుండి కృషి చేస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ఆయనకి ఎప్పుడు అందుబాటులో ఉండి ఆయన వెంటే ఉండి మేము పార్టీకి ఎంతో కృషి చేసి నాయకులు, కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఏ సమస్య అయినా ఆమెకి ఆమె దృష్టికి తీసుకెళ్ళి, అమ్మా ఇట్లున్నది మా పరిస్థితి, ఈ గ్రామానికి ఇది చేయాలా, ఈ పరి మా మండలంలో ఈ పరిస్థితి ఉందని చెప్పి ఆమెకి చెప్పుకొని ఆమె ద్వారా ప్రతి పంచాయతీలోనూ ప్రతి నా కార్యకర్తలకి, ప్రతి ఓటర్స్కి న్యాయం చేస్తామని మరీ మరీ కోరుకుంటున్నాం. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. మన నియోజకవర్గం బాగుపడాలంటే నెలవల విజయశ్రీ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ప్రతి నాయకులు, కార్యకర్తల్ని కోరుకుంటూ మనం అందరమే గట్టిగా సమిష్టంగా కృషి చేసి అటు చంద్రబాబు నాయుడిని, ఇటు నెలవల విజయశ్రీ గారిని ఎమ్మెల్యేగా, అటు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని నేను మనసారా కోరుకుంటూ ప్రతి కార్యకర్తని వినియోగించుకుంటూ ప్రతి నాయకుడిని వినియోగించుకుంటున్నాను.